వికారాబాద్ జిల్లా ధారూర్ మండలం తరిగోపుల గ్రామ పంచాయతీ నుంచి సర్పంచ్ అభ్యర్థిగా పోటీ చేస్తున్నటువంటి తలారి రాజు మనతో పాటు ఉన్నారు. రేపు సర్పంచ్ ఎలక్షన్లో ఆయనను తరిగోపుల గ్రామ ప్రజలు ఎన్నుకుంటే ఆయన గ్రామానికి ఎలాంటి అభివృద్ధి కార్యక్రమాలు చేపడతారు అనేటువంటి విషయాలను, అదేవిధంగా ఆయన సర్పంచ్గా పోటీ చేయడానికి గల కారణాలు ఏంటి అనేటువంటి విషయాలను ప్రత్యక్షంగా ఆయన మాటల్లోనే తెలుసుకుందాము. Raju, welcome to GS5 TV.
ముందుగా GS5 టీవీకి నమస్కారం. నేను ఈ సర్పంచ్గా పోటీ చేయడానికి మెయిన్ కారణం ఏంటంటే, మా ఊళ్ళో సమస్యలు చాలా ఉంటాయి. నేను గత 30 సంవత్సరాల నుంచి వెళ్ళి ఈ సమస్యలు తీరుతాయేమో అనుకుంటున్నా. ఒక్క సర్పంచ్ కూడా ఇంతవరకు 30 సంవత్సరాల నుంచి ఎంతో మంది వచ్చిపోయారు. ఏ సర్పంచ్ కూడా ఒక్క ప్రాబ్లం కూడా సాల్వ్ చేస్తలేరు. అది నాకు నచ్చకనే ఈ సర్పంచ్ పదవికి నేను నామినేషన్ వేయడం జరిగింది. ముఖ్యంగా మా విలేజ్లో ఉన్నటువంటి సమస్యలు ఏంటంటే, వర్షాకాలం వస్తే ప్రజలంతా భయపడిపోతారు. వర్షం పడితే అయిపోయాయి, మోరీలు అన్నీ చిన్న చిన్నగా ఉంటాయి. ఆ వాటర్ మొత్తం దాని ఫ్లో మొత్తం ఎక్కువ అయిపోయి ఇళ్ళలోకి వచ్చేసి అర్ధరాత్రిలో. లాస్ట్ ఇయర్ అట్లనే మొత్తం రైస్ కానీ అన్నీ తడిచిపోయి చాలామంది నైట్ మొత్తం మేల్కొన్నారు. ఇప్పటి వరకు కూడా ఏ సర్పంచ్ కూడా చేస్తలేడు, వాళ్ళ దృష్టికి కనిపిస్తలేనట్టుంది. ఆ సమస్య నాకు దగ్గర దగ్గర నేను నా కళ్ళతో చూడబట్టి 20 సంవత్సరాలు అవుతుంది. 20 సంవత్సరాల నుంచి కూడా ఆ ప్రాబ్లం అట్లనే ఉంది. వీధి లైట్లు ఈ రోజు ఒక జనవరిలో వేసారు అనుకో ఫర్ ఎగ్జాంపుల్ లైట్లు, తర్వాత మళ్ళీ డిసెంబర్ వచ్చేస్తుంది, ఆ లైట్లు కాలిపోతాయి, చీకట్లు అట్లనే ప్రజలు అట్లనే తిరుగుతుంటాం. కానీ ఒక్కసారి కూడా లైట్లు మళ్ళీ మధ్యలో మరమ్మతులు చేద్దామనే అవగాహన కూడా లేకుండా పోయింది. చీకట్లో బయటికి తిరగాలంటే చిన్నపిల్లలు ఉంటారు, బయటికి వెళ్తే ఆ లైట్ చీకట్ల పాములు వస్తే తెలియదు, తేలు వస్తే తెలియదు. అట్లా ఆ లైట్ మనకు సక్రమంగా వేయకపోవడం వల్ల కూడా చాలా మందికి ఇబ్బంది అవుతుంది. విలేజ్ మొత్తంలో కూడా, మా విలేజ్ మొత్తం కూడా చాలా చాలా కష్టం ఉంటుంది లైట్లు అయితే. రవాణా సమస్య, మా గ్రామం నుండి వికారాబాద్ వెళ్ళాలంటే బస్సు మార్నింగ్ మాత్రమే వస్తుంది, మళ్ళీ తర్వాత మధ్యలో బస్సు ఏ రాదు. ఇప్పటి వరకు ఉన్న పాలకులు ఎవ్వరు కూడా మా ఊరికి బస్సు ప్రాబ్లం ఉందని తెలిసి కూడా ఇప్పటి వరకు డిఎం దగ్గరికి పోయి మా ఊరికి బస్సు కావాలి అని అడిగిన దాఖలాలే లేవు.
గత పాలకులు చేయనటువంటి పనులు ఈరోజు మీరు చేస్తున్నటువంటి గ్యారెంటీ ఏంటి? మీ గ్రామ ప్రజలు మిమ్మల్ని నమ్మి ఎందుకు ఓటేయాలి?
ఎక్కువ వర్షం పడ్డప్పుడు వాటర్ ఇళ్ళలోకి పోతున్నాయి. అది చూసిన ఈ పాలకులు కనిపించలేదా? లైట్లు ఖరాబ్ అయిపోతే చీకట్ల చిన్నపిల్లలు బయటకు వచ్చి ఇబ్బంది పడుతున్నారు, అది కనిపించలేదా? రవాణా పొద్దున బస్సు మిస్ అయితే పిల్లలు చాలామంది ఆటోకోవాలన్నా డబ్బు లేక మళ్ళీ ఇంటికి తిరిగి వెళ్ళిపోతారు. ఆ సమస్యలు కనిపించలేదు ఇన్ని రోజులు? మన గ్రామంలో పింఛన్ రాక చాలామంది ఇబ్బంది పడుతుంటారు, వితంతులు కానీ, వృద్ధులు కానీ, వికలాంగులు కానీ. ఆ సమస్య వీళ్ళకి ఇన్ని రోజులు కనిపించలేదా? ఈ సమస్యలను చూసి చూసి విసిగి చెంది ఈ రోజు సర్పంచ్ అభ్యర్థిగా నేను నామినేషన్ వేయడం జరిగింది. అంతేగాని ఏదో సర్పంచ్ అయిన తర్వాత ఆస్తులు సంపాదించుకుందామనో లేకపోతే సంచులు నింపుకోమని అలాంటి ఉద్దేశం నాకు ఏమాత్రం లేదు. ప్రజలకు సేవ చేయాలనే ఉద్దేశంతో మాత్రం తప్ప నాకు ఎలాంటి ఆశ లేదు.
మీ గ్రామంలో మీకు ఆపోజిట్గా పార్టీలు బలపరిచినటువంటి నాయకులు, ఒకరు బీఆర్ఎస్ పార్టీ బలపరిచినట్లయితే మరొకరు కాంగ్రెస్ పార్టీ బలపరిచిన నాయకులు, వాళ్ళ ఇద్దరిని మీరు ఎదుర్కోబోతున్నారు. సో వాళ్ళని తట్టుకొని మీరు గెలవగలరు అన్నటువంటి నమ్మకం మీకుందా?
అన్న, మీరు మంచి క్వశ్చన్ అడిగారు. వాళ్ళు కాంగ్రెస్ పార్టీ బలపరిచిన వ్యక్తి, బీఆర్ఎస్ పార్టీ బలపరిచిన వ్యక్తి ఇద్దరు ఉన్నారు. వాళ్ళు ఒకవేళ గెలిచినా వాళ్ళ పార్టీలో మాత్రమే సేవలు చేస్తారు, పనులు చేస్తారు, వాళ్ళకి మాత్రమే చేస్తారు, వేరే వాళ్ళు పట్టించుకోరు. నేను అలా కాదు, నేను ఒక పార్టీ నుంచి టికెట్ ఆశించిన, కానీ నేను సేవ చేద్దామన్న దృక్పథంతో నేను ఇండిపెండెంట్ అభ్యర్థిగా పోటీ చేసిన. ఒకవేళ నేను గెలిస్తే నాకు ఆ పార్టీతోటి ఈ పార్టీ క్యాండిడేట్లు అనే సంబంధం నాకు ఉండదు. నాకు ప్రజలంతా నా వాళ్ళు అనుకుంటా, వాళ్ళకి సమన్వయం చేస్తా, వాళ్ళకి సేవలు చేస్తా. నేను సేవ చేద్దామనే వచ్చిన నేను, అంతే తప్ప నాకు ఎలాంటి సంపాదించమన్న ఆస్తులు పాస్తులు కూడబెట్టుకోవాలనే ఆశ నాకు అస్సలే లేదు.
రాజు, చివరిగా మీరు మీ గ్రామ ప్రజలకి ఏం చెప్పాలనుకుంటున్నారు?
ఈ మీడియా ముఖంగా మా గ్రామ ప్రజలకు ఏం చెప్పాలనుకున్నంటే, మీరు నన్ను గెలిపించినట్లయితే మీకు ఏ టైంలో అయినా సరే ఎలాంటి సమస్య ఉన్నా నేను పరిష్కరించడానికి సిద్ధంగా ఉన్నా, మీకు సేవ చేయడానికి నేను సిద్ధంగా ఉంటా. మీరు ఈరోజు నా దగ్గర డబ్బు లేకపోవచ్చు, అంతస్తులు లేకపోవచ్చు, కానీ ఈ గ్రామానికి సేవ చేద్దామని మనసు నాకుంది. మీరందరూ నన్ను గెలిపిస్తే మీకు కంపల్సరిగా ఈ గ్రామానికి సేవ చేసుకునే నాకు అవకాశం మీరు కల్పించాలని కోరుతున్నా. ధన్యవాదాలు అందరికీ.